హాయ్ ఫ్రెండ్స్, ఆకాకరకాయ కర్రీ చేసుకునే విధానం చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కర్రీ అనేది టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తింటారు. ఎటువంటి సేదు ఉండదు కాబట్టి కర్రీ అనేది మంచిగా ఉంటుంది. నేను పావు కిలో ఆకాకరకాయ తీసుకున్నాను. దీన్ని తీసుకొని మంచినీళ్ళల్లో కొంచెం కళ్ళు పోసేసి మంచిగా కడిగేసుకోవాలి. నేను ఆ విధంగా ఆ కాకరకాయను కడిగేసుకుంటున్నాను ఫస్ట్. చాలా టేస్ట్గా ఉంటుంది కూర ఈ విధంగా చేసుకుంటే కనుక. మామూలుగా వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లకు కానీ, దోశలకు కానీ, చపాతీలకు కానీ బాగా కర్రీ అనేది చేదు లేకుండా మంచిగా అనేది ఉంటుందండి. ఆ విధంగా మంచిగా కడిగేసుకోవాలి. ఇవి ఇప్పుడు కడిగేసుకున్న తర్వాత దాన్ని కొన మొదలు రెండు కట్ చేసుకోవాలి. ఆ విధంగా కట్ చేసుకునేప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అనేది కట్ చేసుకోవాలండి. ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కనుక మంచిగా మనకు బాగా ఆయిల్లో వేగి బాగా కర్రీ అనేది బాగా ఉడుకుతాయి. అవి ఉడికితేనే మంచిగా కర్రీ అనేది మంచిగా ఉంటుంది. నేను 4 టమాటాలు అనేది తీసేసుకుంటున్నాను. ఆ టమాటాలు కూడా ఒక మొదలు అనేది తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో పోపు సరిపడే ఆయిల్ వేసాను. దాంట్లో కొన్ని ఆవాలు జీలకర్ర వేసాను. ఒక ఉల్లిపాయ ముక్కలు వేసాను, సన్నగా తరిగి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు. తర్వాత వచ్చేసి 2-3 ఎండుమిర్చి ఇంచేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా వేసుకోవడం వల్ల మంచిగా కర్రీ అనేది కోపులు బాగా ఏగుతాయి కాబట్టి ఎండుమిర్చి అనేది కర్రీ అనేది బాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేను 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఆ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం పొడి ఇంగువ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా మనం కోపులోనే పొడి ఇంగువ అనేది వేసుకుంటే కనుక కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇంగువ. గడ్డ ఇంగువ కూడా ఉంటుంది, పొడి ఇంగువ కూడా ఉంటుంది. ఆ విధంగా కోపులోనే పొడి ఇంగువ అనేది చెప్పి పొడి ఇంగువ మనం బాగా కోపులోనే ఏం చేసుకుంటే కనుక బాగా వేగిపోతుంది, కర్రీ కూడా టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇంగువ వాడడం వల్ల. కర్రీస్లో అప్పుడప్పుడు వేసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుంది ఆరోగ్యం కూడా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అనేది ఆ విధంగా మంచిగా ఆయిల్లో బాగా ఏగనీయాలి. బాగా ఆ విధంగా ఏగితే కనుక కొంచెం బాగా పచ్చివాసన పోయి మనకు బాగా ఏగుతుంది కాబట్టి బాగా మంచిగా అనిపిస్తుంది కర్రీ అనేది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఆ విధంగా మంచిగా కొంతసేపు వేగిన తర్వాత నేను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా కొంచెం బాగా మంచి పచ్చివాసన పోయేటట్టు బాగా మంచిగా చేసుకోవాలి. అల్లం పేస్ట్ ప్రతి ఒక్క కూరలో కూడా వేసుకుంటే కనుక మనకు మంచిగా కర్రీస్ బాగుంటాయి, బాగా కర్రీస్ కూడా టేస్ట్ మంచిగా వస్తాయి. కాబట్టి అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు అనేది ఉంటాయి. ఆ విధంగా మొత్తం అంతా అల్లం పేస్టు కాకరకాయ ముక్కలన్నీ కలిసేటట్టు బాగా వేయించుకున్న తర్వాత కొంచెం పుదీనా అనేది వేసేసుకుంటున్నాను. పుదీనా కూడా ఈ విధంగా మంచిగా ఆకాకరకాయలో బాగా వేయించేసుకుంటేనా బాగా పుదీనా కూడా మంచిగా వేగిపోతుంది. ఇవి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా ఉంటుంది కాబట్టి కర్రీ అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఆ విధంగా మంచిగా అనేది కాకరకాయ ముక్కలు అనేది మంచిగా చేసుకోవాలి. వేగిన తర్వాత నేను కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకుంటున్నాను.
మనకు కావాలంటే కనుక మళ్ళీ అయినా చూసి వేసేసుకోవచ్చు అని చెప్పి నేను కల్లుప్పు అనేది నాకు సరిపడే అంత వేసేసుకున్నాను. ఆ విధంగా కల్లుప్పు వేయడం వల్ల బాగా కొంచెం ఆవిరి మీదనే బాగా ఉడికిపోతాయి, బాగా మెత్తబడతాయి ముక్కలు అని చెప్పేసి నేను కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకున్నాను. కొంచెం కల్లుప్పు వేసిన తర్వాత మంచిగా అనేది కిందికి మీదికి తిప్పితే కనుక బాగా ఏగిపోతాయి. అల్లం పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం అడుగు అనేది అంటుతుంది. మనము ఆ విధంగా కలబెట్టుకుంటూ ఉంటే కనుక మంచిగా అడుగు అంటకుండా మంచిగా మనకు కర్రీ అనేది వస్తుంది. ఇప్పుడు టమాటా ముక్కలు అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకునే చూడండి. టమాటా ముక్కలు కూడా ఆ విధంగా మంచిగా ఏం చేసుకోవాలి. ఇప్పుడు దీని తడి అనేది కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి బాగా కొంతసేపు బాగా ఇట్లా ఈ విధంగా ఏం చేసుకుంటే కనుక మనకు చాలా కమ్మగా అనేది కర్రీ అనిపిస్తుంది. ఆ విధంగా టమాటా ముక్కలు బాగా కొంతసేపు వేగిన తర్వాత నేను ఒక ప్లేట్ కానీ ఒక దవరా కానీ వేసేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత తీసా చూడండి, కాకరకాయ ముక్కలు కూడా బాగా కొంచెం బాగా మెత్తబడినట్టున్నాయి. టమాటాలు కూడా బాగా ఏగిపోయాయి. ఇప్పుడు ఒక స్పూను పసుపు అనేది వేసేసుకుంటున్నాను. పసుపు వేసేసుకొని ఆ విధంగా మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం అనేది వేసేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను. ఆ విధంగా కారము ధనియాల పౌడరు మొత్తం అంతా కలిసింది చూడండి. ఆ విధంగా కలిసినప్పుడు మనము బాగా కొంచెం కలబెట్టిన తర్వాత కొంచెం గరం మసాలా అనేది వేసేసుకుంటున్నాను.
కొంచెం గరం మసాలా వేసిన తర్వాత ఆ విధంగా మంచిగా మనకు బాగా దగ్గరకు అనేది కర్రీ అనేది బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనకు కావాలంటే కనుక వాటర్ అయినా కొన్ని యాడ్ చేసుకొని కొంతసేపు అనేది మనం ప్లేట్ వేసేసి పెట్టేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ వాటర్ అనేది వేసేస్తున్నాను. కొంచెం మంచిగా ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నా కానీ కాకరకాయ ముక్కలు అనేది వేగనే అని చెప్పి 2 గ్లాసులు వాటర్ అనేది వేసేసుకొని ఆ విధంగా మంచిగా ఒక ప్లేట్ కానీ ఒక దవర కానీ వేసేసి ఉడకబెట్టుకుంటే కనుక మంచిగా అనేది మనకు కరెక్ట్ పర్ఫెక్ట్ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి బాగా ఉడికిపోయాయి, బాగా దగ్గరకు అనేది వచ్చేసింది చూడండి. కర్రీ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా మంచిగా కూడా ఉంటుంది. ఒక సైడ్ నేను కర్రీ అనేది చేసుకుంటున్నాను, ఒక సైడు దోశ వేసుకుంటున్నాను. దోశలకు కూడా ఈ కర్రీ చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు నేను సన్నగా కట్ చేసి పెట్టు దోశ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను కర్రీలో. ఇప్పుడు లాస్ట్ ఆ విధంగా కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకుని కొత్తిమీర వేసేసుకుంటాను. ఆ కాకరకాయ కర్రీ రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఆ విధంగా మనకు అంత కర్రీ అంతా రెడీ అయింది కాబట్టి ఇప్పుడు దోశలో కూడా కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. బాయ్ అండి.